మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. చాలా మంది స్లిమ్ గా ఉండాలి, బాడీ చక్కగా కనిపించాలి అనే ఉద్దేశంతో చాలా చాలా డైట్స్ చేస్తున్నాం. అందులో లిక్విడ్ డైట్ లాంటివి ఎన్నో ఉన్నాయి. సో మనం చేసే ఏ మిస్టేక్ వల్ల ఈ డైట్ లో మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి అనే విషయాలపై మనకి అవగాహన కల్పించడానికి ఈ రోజు కార్డియో సర్జన్ డాక్టర్ రవిరాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, చాలా మంది హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు వారికి వారు యూట్యూబ్ లోనే ఇతర ఇతర వీడియోస్ చూసేసి డైట్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ డైట్స్ వల్ల చాలా మంది హార్ట్ స్ట్రోక్ రావడం అనేది జరుగుతుంది. సో వీళ్ళు చేస్తున్న మిస్టేక్ ఏంటి? ఏ డైట్ లో ఏం మిస్టేక్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి?
నమస్తే అండి. సో ఈ రోజులో చాలా అపోహలు ఉన్నాయి, డైట్ ద్వారా నేను వెయిట్ లాస్ అవ్వచ్చు అని. సో డైట్ అనేది టెన్ పర్సెంటే అండి actually.
Okay.
So remaining ninety percent is exercise. So exercise వల్ల వెయిట్ లాస్ అనేది అవుతుంది. సో డైట్లో ప్రాబ్లం ఏంటంటే మనం డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఫుడ్ తక్కువ చేసుకున్నా కూడా మనకు హార్ట్ బ్లాక్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో మన ప్రతి మీల్లో కార్బోహైడ్రేట్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, దానిలో మినరల్స్ కానీ, వైటమిన్స్ కానీ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో కొన్ని పేషెంట్స్ కీటో డైట్ అంటారు, కొన్ని పేషెంట్స్ లిక్విడ్ డైట్ అంటారు. దానిలో ఏంటంటే మనం చాలా న్యూట్రి న్యూట్రియన్స్ కానీ ఫైబర్ కానీ మిస్ అవుతాం. సో ఆ ఫైబర్ అనేది బాడీకి చాలా ఇంపార్టెంట్. సో తక్కువ డైట్ తీసుకున్నప్పుడు తక్కువ ఫైబర్ వస్తుంది, ఫైబర్ తక్కువ ఉన్నప్పుడు కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది పెరుగుతాయి. సో అదే రీజన్ చాలా పేషెంట్స్ ఎవరైతే లిక్విడ్ డైట్లో ఉంటారో వాళ్ళకి heart attack వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో heart attack ఎందుకు వస్తుంది అంటే మెయిన్ రీజన్ ఫైబర్. సో మనం యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉంటాయి. సో మనం వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇవి అవాయిడ్ చేసినప్పుడు కూడా అవి మన బాడీలో తక్కువ అయిపోతాయి. తక్కువ అయినప్పుడు ఏంటంటే they are anti oxidants. అంటే మనం స్ట్రెస్ తీసుకున్నప్పుడు మనకి ఫ్రీ ఆక్సిజన్ రాడికల్స్ అని ఉంటాయి బాడీలో. ఆ ఫ్రూట్స్ వెజిటేబుల్స్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్సే ఆ రాడికల్స్ని అంటే డ్యామేజ్ చేయగలుగుతాయి. ఆ రాడికల్స్ ఏంటంటే మన బాడీలో ప్రతి రక్త కణాలని డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఈ లిక్విడ్ డైట్ పేషెంట్స్కి కానీ తక్కువ డైట్ తీసుకున్న పేషెంట్స్లో కానీ ఈ రాడికల్స్ అనేది బాడీలో డ్యామేజ్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో అదే రీజన్ వీళ్ళకి heart attack వస్తుంటాయి ఎక్కువ.
ఓకే, అంటే ఇప్పుడు కొత్తగా ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది, జీరో రైస్ మిల్ డైట్ అని చెప్పేసి. సో రైస్ అనేది బాడీలోకి ఇవ్వకుండా డైట్ చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు వీళ్ళకి సేఫ్? అంటే హార్ట్ మీద ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా ఈ డైట్ వల్ల?
అంటే సి they are చాలా టైప్స్ ఆఫ్ రైస్ ఉంటాయి.
యా,
సో కొంతమంది super polished rice, polished rice, semi polished ఇవన్నీ ఉంటాయి.
అవును.
సో ట్రెడిషనల్గా మనం ఏదైతే రైస్ తింటుండే ముందు కాలంలో అవి semi polished or under polished rice. So ఇప్పుడు రీసెంట్గా వచ్చే రైస్ అని సూపర్ పాలిష్డ్. ఎట్లా అంటే అవి మనం తినగానే డైరెక్ట్ షుగర్స్ వచ్చేస్తాయి.
యా.
అంటే కార్బోహైడ్రేట్స్ షుగర్స్ కన్వర్ట్ అవ్వడానికి టైం పడుతుంది. కానీ ఆ సూపర్ పాలిష్డ్ రైస్ ఏంటంటే మనం తినగానే వెంటనే షుగర్స్ అయిపోతాయి. సో అలాంటి రైస్ తినడం అనేది డేంజరస్. కానీ నార్మల్గా మన ట్రెడిషనల్ రైస్ ఏవైతే ఉంటాయో ఆ రైస్ తినడం వల్ల ఏ ఇబ్బంది రాదు. సఫిషియెంట్ క్వాంటిటీ తినాలి. అంటే ఓవర్ ఈటింగ్ ఆఫ్ రైస్, ఇప్పుడు బిర్యానీ ఉంటుంది, దాని ఆయిల్ ప్లస్ రైస్ ఉంటుంది, అది డ్యామేజ్ చేస్తుంది హార్ట్కి.
ఎస్.
మీరు ఓన్లీ కొంచెం క్వాంటిటీ ఆఫ్ రైస్, అది కూడా under polish semi polish rice ఉంటే ఏంటంటే ఆ డైజెషన్కి టైం ఇవ్వాలి బాడీకి.
ఉమ్,
మనం తినగానే అవి షుగర్స్ కన్వర్ట్ అవ్వద్దు. సో ఇలాంటి రైస్ తినడం వల్ల అయితే ఏ ఇబ్బంది రాదు. సో క్వాంటిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓ
అంటే ఇప్పుడు తక్కువ క్వాంటిటీ ఎక్కువ క్వాంటిటీ అని కాకుండా మనకు సరిపోయే క్వాంటిటీ రైస్, కార్బోహైడ్రేట్స్, రైస్ ద్వారా మనకు కార్బోహైడ్రేట్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్,
సో ఆ రైస్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ, వెజిటేబుల్స్ ద్వారా మనకి ప్రోటీన్స్, వైటమిన్స్ వస్తాయి.
ఉమ్.
అలా సెమీ అన్ని క్వాంటిటీ పెట్టుకొని తినడం ద్వారా మనకి ఏంటంటే న్యూట్రిషియస్గా ఉంటుంది ఫుడ్ అట్లా.
ఓకే, అంటే ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళు మగవాళ్ళు ఏజ్తో సంబంధం లేకుండా జిమ్ అనేది వెళ్తున్నారు. సో జిమ్ చేస్తూ హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోయిన వాళ్ళని, డెత్ అయిన వాళ్ళని చాలా మందిని మనం చూసాం.
అవును.
సో ఎందుకు ఇలా జరుగుతుంది? జిమ్ చేస్తూ సడన్ గా వీళ్ళకి ఎందుకు heart attack అవుతుంది?
సో జిమ్ అనేది ఎలాంటిదంటే అండి, పీపుల్ అనుకుంటారు వెంటనే జిమ్ చేయగానే వెయిట్ లాస్ అవ్వాలి, నేను రోజుకి టూ అవర్స్ చేస్తాను, ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలని థింకింగ్లో ఉంటారు. సో వాళ్ళు ము అంటే ఇలాంటి జిమ్ పేషెంట్స్ ఎలాంటి వాళ్ళు అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు, ఒబేసిటీ ఉన్న వాళ్ళు.
ఉమ్, ఉమ్,
సో ఈ త్రీ పేషెంట్స్ చాలా జిమ్కి వెళ్తాయి, ఎందుకంటే they want to lose their weight fast.
ఆ,
So ఫాస్ట్లో ఏమవుతుందంటే ఫస్ట్ అంటే వాళ్ళు అంటే ఓపిక లేనంత ఎక్సర్సైజ్ చేస్తారు.
ఉమ్,
చేసినప్పుడు వాళ్ళు డైట్లో కూడా ఉంటారు వాళ్ళు. సో ఆల్రెడీ డైట్లో వాళ్ళు ఆల్రెడీ డిఫీట్ అవుతుంటాయి, షుగర్స్ లెవెల్స్ తక్కువ ఉంటాయి వాళ్ళకి. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు సర్జరీ చే అది వాళ్ళు నార్మల్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఆ షుగర్స్ లెవెల్ పడిపోయినా కూడా ఒకవేళ వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయే ఆప్షన్ ఉంటుంది. అప్పుడు హెడ్ ట్రామా కూడా అవ్వచ్చు, ఓన్లీ heart అటాకే కాదు, హెడ్ it అయి చనిపోవడం కూడా చాలా మందిని చూస్తాం మనము. సో ఆల్రెడీ వీళ్ళు డైట్ చేసిన తర్వాత హార్ట్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి, అంటే వాళ్ళు ప్రాపర్ డైట్ తీసుకున్నప్పుడు.
ఉమ్,
సో వీళ్ళు ప్రాపర్ చెకప్ లేకుండా ఎప్పుడు మనం జిమ్ చేయొద్దు.
ఉమ్,
అండ్ ఇంకొకటి ఏంటంటే any patient after thirty years they should have every year ఒక చెకప్ ఉండాలి, కార్డియాక్ చెకప్.
um, ఉమ్,
ఆ కార్డియాక్ చెకప్ అయిన తర్వాతనే వాళ్ళు జిమ్కి వెళ్ళడం అనేది బెస్ట్ ఆప్షన్.
ఉమ్,
సో జెనెటికలీ కూడా చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే హెచ్ఓసిఎం అంటారు దాన్ని, లేకపోతే పేషెంట్స్కి ఆల్రెడీ హార్ట్ రేట్ అంటే హార్ట్ రిథమ్ ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయి.
ఉమ్,
అంటే కొన్ని మందికి ఏంటంటే హార్ట్ ఎక్కువ తక్కువ కొట్టుకోవడం అనేది జెనెటికలీ కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో అవన్నీ చూసుకోకుండా జిమ్ చేయడం ద్వారానే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక జిమ్ ప్రాపర్గా చేసే ముందు మనం ఒక ఒక కార్డియాక్ డాక్టర్ని కలిసి మన హార్ట్ ఎలా ఉంది, మన ఈసీజీ ఎలా ఉంది, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా కనుక్కొని చేయడం ద్వారా ఏంటంటే మన లిమిట్ అనేది ఉంటుంది.
ఓకే. ఉమ్,
కొంతమంది హాఫ్ అన్ అవర్ చేయాలి, కొంతమంది వన్ అవర్ చేయొచ్చు, అలా అని మనం చేసుకోవచ్చు. సో ఎక్కువ స్ట్రెయిన్ అయినప్పుడే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఉమ్,
అండ్ ఎక్కువ వెయిట్ లాస్ అవ్వాలని they are అంటే చాలా మంది ఏంటంటే ఆ గ్రీన్ టీ తాగడం కానీ, సో అలాంటివన్నీ చేసిన మెటబాలిజం బాడీలో ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఉమ్,
సో ఫుడ్ తక్కువ చేసినప్పుడు ఏంటంటే హైపోగ్లైసీమియా చాలా కామన్ వాళ్ళకి.
ఉమ్,
హైపోగ్లైసీమియా అయినప్పుడు చాలా మందికి బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్,
సో అదే రీజన్ ఈ హార్ట్ స్ట్రోక్స్ రావడం.
ఓకే, అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఎయిటీన్ రావడానికి ముందే సిక్స్ ప్యాక్ కోసం జిమ్కి వెళ్ళడం అనేది రెగ్యులర్ చేసేసారు. సో ఇంత చిన్న వయసులో సిక్స్ ప్యాక్ కోసం జిమ్ అని, డైట్ అని ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ త్వరగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
అంటే జిమ్ ద్వారా అయితే యంగ్ పేషెంట్స్తో రాదండి. అంటే ఈ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ అనేది body growth age actually.
Yeah.
So బాడీకి చాలా న్యూట్రియన్స్ అవసరం మనకి, అండ్ రెస్ట్ కూడా అవసరం, స్లీప్ కూడా అవసరం ఈ ఈ ఏజ్లో. సో ప్రాబ్లం ఏమవుతుందంటే చాలా ఫాస్ట్గా బాడీ గ్రో అవ్వాలి, మజిల్స్ రావాలని చాలా పేషెంట్స్ స్టిరాయిడ్ తీసుకుంటారు. ఆ స్టిరాయిడ్స్ are dangerous. ఆ స్టిరాయిడ్స్ వల్ల ఏంటంటే మీకు మజిల్ ప్రోటీన్ అవన్నీ బిల్డ్, ప్రోటీన్ కూడా చాలా తీసుకుంటారు, అది బిల్డప్ అవుతుంది. కానీ ఏంటంటే మీరు చాలా ల్యాక్ ఆఫ్ అంటే ఆ మెడిసిన్స్ ద్వారా, ఆ స్టీరాయిడ్స్ ద్వారా, ప్రోటీన్ పౌడర్ ద్వారా ఏమవుతుందంటే ఆ ప్రోటీన్ పౌడర్ ద్వారా కిడ్నీ మీద లోడ్ పెరుగుతుంది.
ఓకే.
ఆ ఏజ్కి అంత ప్రోటీన్ కిడ్నీ తట్టుకోలేదు, కిడ్నీ ఫెయిల్ అయ్యే ఛాన్స్ కూడా చాలా మంది పేషెంట్స్కి ఉంటుంది. సో స్టిరాయిడ్స్ వల్ల ఏంటంటే they have fast regain of the body. So దానివల్ల స్టిరాయిడ్స్ వల్ల ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డయాబెటీస్ అర్లీగా వస్తుంది అండ్ బీపీ అర్లీగా వస్తుంది. సో వాళ్ళు జిమ్ చేసే విధానం ఎలా ఉండాలి అంటే they should not, అంటే వాళ్ళు వేరే డైట్ ప్రాపర్ డైట్గా ఫాలో అయ్యి సప్లిమెంట్స్ ఎక్కువ తీసుకోకుండా ఉంటే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు అలా. సో ఎయిటీన్ ఇయర్స్ అయినా, ట్వంటీ ఇయర్స్ అయినా, థర్టీ ఇయర్స్ అయినా బాడీ డెవలప్మెంట్ చేసింది మంచిదే సిచ్యువేషన్.
ఓకే.
కానీ ఏవి సపోర్ట్ లేకుండా అంటే ఈ ప్రోటీన్ పౌడర్స్ కానీ లేకపోతే ఈ స్టిరాయిడ్స్ లేకుండా చేస్తే మాత్రం ఏ ప్రాబ్లం ఉండదు మోస్ట్లీ.
ఓకే.
అలా.
అంటే ప్రెసెంట్ సిచ్యువేషన్లో పేరెంట్స్ ఇద్దరు కూడా చాలా బిజీ స్కెడ్యూల్లో ఉంటున్నారు. ఈ టైంలో పిల్లలు ఎక్కువ ఫోన్కి అలవాటు పడిపోయి లేదంటే నాలుగు గోడల మధ్య ఉంటున్నారు.
అవును.
సో పిల్లలకి చిన్నప్పటి నుండి ఎలాంటి ఎక్సర్సైజెస్ అలానే ఎలాంటి లైఫ్ స్టైల్ అలవాటు చేస్తే ఫ్యూచర్లో వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ బారిన పడకుండా ఉంటారు?
అంటే చిన్న పిల్లల్లో ఏంటంటే మనం బిజీగా ఉన్నప్పుడు ఆ, పిల్లలకి ఏదో ఒక అటెన్షన్ ఉండాలి, అంటే సమ్ సమ్ వర్క్ ఏమైనా ఉండాలి. సో ప్రాబ్లం ఏమవుతుందంటే స్కూల్లో వాళ్ళు already they'll be stressed enough. So after అంటే స్కూల్కి వచ్చాక ఫోకస్ అంటే ఏముంటుందంటే ఏదో టీవీ మీద మొబైల్ మీద ఉంటుంది.
Yeah.
మొబైల్ టీవీ వల్ల ప్రాబ్లం ఏంటంటే వా- అక్కడ ఫాస్ట్ ఇమేజెస్ మూవ్ అవుతుంటాయి. సో they like అంటే వాళ్ళకి ఇష్టం అవుతుంటుంది, అంటే కలర్ చేంజెస్ కానీ. సో ఆ ర్యాపిడ్గా చేంజెస్ అనేది పిల్లలలో ఏంటంటే అట్రాక్టివ్నెస్ అనేది పెరుగుతుంటుంది. సో పిల్లలకి మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాపర్గా ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళకి చెప్పాలి. అంటే ఫాస్ట్ ఫుడ్ తినొద్దు, చాక్లెట్స్ ఎక్కువ తినొద్దు, షుగరీ ఫుడ్ ఎక్కువ తినొద్దు అని ఫస్ట్ వాళ్ళకి అవగాహన ఉండాలి. ఇంకోటి ఏంటంటే పిల్లలు అట్లీస్ట్ ఈవినింగ్ ఒక వన్ అవర్ వాళ్ళు బయటికి వెళ్ళి ఆడుకునేంత టైం మనం వాళ్ళకి కేటాయించాలి. వాళ్ళ మనం ఫోర్స్ చేసి మనం తీసుకెళ్లాల్సి వస్తుంది. అండ్ ఎక్కువసేపు కూర్చోకుండా చూసుకోవాలి పిల్లలు. ఎక్కువసేపు కూర్చుంటే ఒబేసిటీ పెరుగుతుంది. ఒబేసిటీ పెరిగినప్పుడు ఏంటంటే వాళ్ళకి క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి, అది తినాలి తినాలని. సో పేషెంట్స్ పిల్లలు ఏంటంటే ఎక్కువ ఒబేస్ పిల్లలకి చాలా వాళ్ళ క్రేవింగ్స్ ఉంటాయి.
ఓకే.
బాడీలో షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా షుగర్ కావాలనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళకి ఐడియా అవగాహన ఇస్తే ఏంటంటే పిల్లల్లో కూడా ఆ మార్పు మనం చేయొచ్చు.
ఓ ఓకే. సో ఇలా చిన్నపిల్లల్ని ఎంత కేర్ తీసుకుంటే కనుక ఫ్యూచర్లో problems రాకుండా ఉంటాయంటారు.
Yes,
Right, thank you so much.
thank you.